శ్రీకాకుళం జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. వంశధార, నాగావళి, మహేంద్రతనయ నదులు ఉప్పొంగి ప్రవహించడంతో జిల్లా వ్యాప్తంగా విద్యాసంస్థలకు సెలవు ప్రకటించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. మరింత సమాచారం శ్రీకాకుళం నుంచి మా ప్రతినిధి మహేష్ అందిస్తారు.
వాయుగుండం ప్రభావంతో జిల్లాకి భారీ వర్షపాతం నమోదవుతున్న వాతావరణ సూచనల మేరకు జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యా సంస్థలన్నీ కూడా ఈరోజు పూర్తిగా సెలవుని ప్రకటించారు. శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. అంటే నియోజకవర్గాల వారీగా ప్రతి నియోజకవర్గానికి ముగ్గురు అధికారులు చొప్పున మొత్తం 8 నియోజకవర్గాలకి 24 మంది, వారి సపోర్టింగ్ స్టాఫ్ కూడా దాదాపు 50 మందికి పైగా ఈ అధికారులందరూ కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ వర్షాలు ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడైనా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరుగుతున్నాయి అనే విధంగా సమీక్షా సమావేశం చేస్తున్నారు. ప్రతి గంట కూడా ఆయా నియోజకవర్గాలు, ఆయా గ్రామాలు, మండలాల నుంచి అధికారుల నుంచి ఇన్పుట్స్ తీసుకొని జిల్లా అధికారి కలెక్టర్ ఆధ్వర్యంలో మొత్తం అన్ని కూడా జరుగుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. మొత్తం ఇక్కడ disaster management department damage reporting కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నారు. ఇక్కడ ఎక్కడ శ్రీకాకుళం కళింగపట్నం తీరం నుంచి అటు ఒరిస్సా మధ్య మార్గంలో ఈ తుఫాను తీరం దాటే అవకాశం ఉన్న నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా కూడా అధికారులందరూ కూడా అప్రమత్తం అయ్యారు. ఏదైతే నదీ పరివాహక ప్రాంతాలు ఉన్నాయో లోతట్టు ప్రాంతాల్లోకి అధికారులందరూ అక్కడికి వెళ్ళి ప్రజలు అప్రమత్తం చేస్తున్నారు. మండలానికి సంబంధించి తహసీల్దారు, అక్కడ ఉన్నటువంటి లోకల్ అధికారులు కలిసి మొత్తం అందరూ కూడా ఆయా గ్రామాల్లో లోతట్టు ప్రాంతాల్లో ఏదైతే గతంలో ముంపుకు గురైన ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటికి వెళ్ళి అధికారులు అందరూ కూడా ప్రజలు అప్రమత్తం చేస్తున్నారు. ఎక్కడైతే అవసరం ఉందో, ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగా అక్కడికి ఎప్పటికప్పుడు ఆ సమాచారాన్ని కూడా ఈ కంట్రోల్ రూమ్కు అందిస్తున్న పరిస్థితి. అదే కాకుండా జిల్లాలో నాగావళి, మహేంద్ర తనయ, వంశధార నదుల్లో గత 2 రోజులుగా కురుస్తున్న వర్షం కారణంగా పూర్తిగా వరద ప్రవాహం పెరిగింది. ఈ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా నీరు వచ్చి చేరుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే అటు పోలీస్ అధికారి కావచ్చు, రెవెన్యూ, మున్సిపల్ సిబ్బంది అందరూ సమన్వయం చేసుకొని మొత్తం అధికార యంత్రాంగం అంతా కూడా ప్రజల్ని అప్రమత్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎగువ ప్రాంతం ఏదైతే ఒరిస్సా ఉందో ఒరిస్సా నుంచి పెద్ద ఎత్తున వరద గొట్టా బ్యారేజ్కి పోటెత్తడంతో దాదాపు 10,000కు పైగా క్యూసెక్కుల నీటిని వరద ప్రవాహం కిందకు వంశధార నదిలోకి విడిచిపెట్టడం జరిగింది. నదీ పరివాహక గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాల్లో పూర్తిగా అప్రమత్తం చేస్తున్నారు. ప్రస్తుతం కంట్రోల్ రూమ్లో ఉన్నటువంటి నోడల్ అధికారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రస్తుతం జిల్లాలో ఎలాంటి పరిస్థితి ఉంది?
ప్రస్తుతం జిల్లాలో అయితే ఇచ్చాపురం, కంచిలి, కవిటి మండలాల్లో మాత్రమే వర్షం పడుతుందండి. ప్రస్తుతానికి వర్షం అయితే తగ్గింది. ఇక్కడ డిస్ట్రిక్ట్ కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ కలెక్టర్ గారు ఏర్పాటు చేశారు. దానిలో భాగంగా ఇక్కడ 8 కాన్స్టిట్యున్సీలకి కాన్స్టిట్యున్సీకి ముగ్గురు చొప్పున రియల్ టైం డేటా తీసుకొని మేము ఎప్పటికప్పుడు అప్లోడ్ చేసుకుంటున్నాము. అలాగే ఎక్కడైనా ఏదైనా road blockage or houses damage కానీ, ఏమైనా యానిమల్ కానీ, హ్యూమన్ కానీ, ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉంటే ఇమీడియట్గా మేము సంబంధిత అక్కడ అధికారులకి, పోలీస్ వారికి ఇన్ఫార్మ్ చేస్తూ ఉన్నాము. అలాగే కలెక్టర్ గారు కూడా ప్రతి 2 అవర్స్కి ఒకసారి టీసీ తీసుకుంటూ టెలికాన్ఫరెన్స్ ద్వారా అధికారులతోని అండ్ అలాగే మండల అధికారులతో, తహసీల్దారులతో మరియు ప్రతి మండలానికి స్పెషల్ ఆఫీసర్ని నియమించారండి. వారు కూడా ఫీల్డ్లోనే ఉన్నారు. అలాగే జిల్లా అధికారులందరితో కూడా ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ ఇప్పటివరకు ఏ విధమైన లాస్ జరగలేదండి. పర్యవేక్షిస్తూ చూస్తున్నాం సార్.
ఇప్పటివరకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరుగుతున్నట్టు మీకు ఏమైనా కంప్లైంట్ కాల్ రూపంలో వచ్చాయి, కాల్ చేశారు?
కాల్స్ వస్తున్నాయండి. ఏదైనా వాటర్ ఫ్లో ఉన్నా అట్లా ఉన్నప్పుడు వెంటనే సంబంధిత అక్కడ తహసీల్దార్ గారికి మేము వెంటనే ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేస్తున్నామండి.
ఇది మొత్తాన్ని చూసుకున్నట్లయితే ఇక్కడ కలెక్టరేట్ ఆఫ్ కార్యాలయం నుంచి కంట్రోల్ రూము ద్వారా సమస్యలు పరిష్కరిస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 8 నియోజకవర్గాల్లో ఎక్కడైనా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ సహాయం కావాల్సిన ఇక్కడ వీళ్ళు ఇచ్చిన టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి తమ సమస్యలు పరిష్కరించుకోవచ్చు. ఏదైనా పశువులు కావచ్చు, లేకపోతే ఇల్లు పడిపోయినా, నదీ ప్రవాహం పెరిగినా, లోతట్టు ప్రాంతాల్లో ఎక్కువగా నీరు ఉన్నా కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసి సమస్యను పరిష్కరించేందుకైతే వీళ్ళు వీలు కల్పిస్తున్నారు. అంతేకాకుండా జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అధికారులందరూ సమన్వయం చేసుకొని జిల్లాకు సంబంధించినటువంటి అధికారులు ఖచ్చితంగా వీటన్నిటి సమస్యలు పరిష్కరించాలంటూ కూడా సూచించారు. ప్రజలందరూ కూడా 2 రోజులు అధిక వర్షపాతం ఉన్న నేపథ్యంలో ఎవరు కూడా ఇంటి బయటకు రాకుండా జాగ్రత్త పడాలంటూ విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ చిన్నారెడ్డితో మహేష్, ETV, శ్రీకాకుళం నుంచి.